Hello, welcome back to my channel. మీలో ఎంతమందికి బచ్చల కూర పెసరపప్పు తెలుసు? నాకైతే ఫస్ట్ టైం తెలిసింది ఇలా కూడా వండుకోవచ్చు అని, అందుకే ట్రై చేశాను. ముందుగా ఒక కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలతో పాటు జీలకర్ర అలాగే వెల్లుల్లి కచ్చపచ్చగా దంచినది అయితే వేసాను. తర్వాత ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ మూడు కలిపి అయితే వేసేసాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే చిటికెడు పసుపు కూడా వేసేసాను. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత నీట్గా చాప్ చేసుకున్న బచ్చల కూర అయితే ఒక పెద్ద కప్ తీసుకున్నాను. బచ్చల కూరనైతే ఒక టూ మినిట్స్ అయితే స్టీమ్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా ఇందులో వేసేసి పెసరపప్పు బాగా ఉడికేంత వరకు స్టీమ్ చేసుకోవాలి. పెసరపప్పు అయితే మనకు ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. అసలు ఉడికిన తర్వాత టేస్ట్ చూడండి బచ్చల కూర పెసరపప్పుని, అసలు మీరు ఎప్పుడూ కూడా ఇంకా ఇదే కావాలి అంటారు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. Thanks for watching.